చెడు మాట్లాడటం, ఇవన్నీ కూడా కలుషాలు. రా అనే అక్షరం అట కలుషంబులెల్ల బయలంబడ ద్రోచన, బయటికి పంపించేస్తున్నారు. లోపల ఉన్న కల్మషాలన్నింటినీ కూడా బయటికి నెట్టేస్తుంది. మా కవాటమై దీకొన్ని ప్రోచు నిక్కమని ధియూతులన్న. కవాటం అంటే దారి, దారి మూయటం. అంటే ఏవైతే చెడు లోపలికి వెళ్ళబోతోందో ఆ చెడుని ఆపడానికి కవాటంగా నిలబడుతుందట. అటువంటి గైకొని భక్తిచే నుడువుగానరుగాక విపత్పరంపరలు దాకొననే జగజ్జనులు దాశరథి కరుణాపనిది. ఎవరైతే రామ అనే శబ్దాన్ని అనుభవిస్తున్నారో ప్రత్యక్షంగా రాముని అనుభవించినట్లేనట. కాబట్టి ఇక్కడ శబరి కానివ్వండి, అహల్య కానివ్వండి, పాదస్పర్శ తగిలినప్పుడు ఆమెకి శాపవశాత్తు, గౌతమ మహర్షి శాపవశాత్తు శిలైపోయింది. పుణ్యాత్ములు, మహానుభావులు, ధర్మనిష్టాగరిష్ఠులు, షోడశ గుణములు అంటే 16 రకాల గుణాలు కలిగిన వాళ్ళు. ఆయన చాలా లాజిక్ పెట్టాడు దాంట్లో. అంటే భగవంతుని యొక్క రూపంలో ఉన్నటువంటి మానవుడు ఎవరైతే వచ్చి వారి గాలి నీకు తగులుతుందో, వారు నీ ప్రాంతానికి వచ్చి సంచరిస్తారు, వారు నిన్ను స్పృశిస్తారు, ఆ సమయంలో నీ శాపం యొక్క విముక్తి జరుగుతుందని చెప్పడం జరిగింది. మరి అంత గొప్పవాడు ప్రపంచంలో ఎవరున్నారంటే 4 యుగాల్లో ఇప్పటి వరకు కూడా రాముడు ఒకడే.
ఓకే.
ఎందుకంటే కృష్ణ పరమాత్మ కూడా జగద్గురువే, కానీ 8 మంది భార్యలు చేసుకున్నాడు. అంటే లాజిక్గా మాట్లాడితే ఆయన లీలా మానుష విగ్రహాడు కాబట్టి కొన్ని కొన్ని లీలలు చూపించాడు. ఇక్కడ రాముడు లీల కాదు, రాముడు ధర్మమే. సో ఇటువంటి ధర్మాత్ముడు వచ్చి తగిలినప్పుడు, అహల్య యొక్క శాప విమోచన జరిగినప్పుడు అసలు నేనెందుకు రాయి కాలేకపోయానని బాధపడుతున్నాను నేను. శాపం వస్తే వచ్చింది, బండగా ఉంటే ఉన్నాను, శిలగా ఉంటే ఉన్నాను. ఈరోజు చూడండి, ఆ కృష్ణశిల ఎక్కడో కర్ణాటక ప్రాంతంలో పుట్టిన శిల, ఆ శిలలోకి రామయ్య వచ్చాడు కదా. ఎన్ని శిలలు ఉంటాయండి భూమి మీద? ఎన్ని గుట్టలు ఉన్నాయి, ఎన్ని పర్వతాలు ఉన్నాయి, ఎన్ని కొండలు ఉన్నాయి. మరి ఆ అదృష్టం ఆ శిలకే ఎందుకు పట్టిందంటే ఎన్ని జన్మల పుణ్యమో, ఏ అహల్య దాగి ఉన్నదో, ఏ మహర్షి దాగి ఉన్నాడో ఆ రాయిలో, ఆ శాప విమోచనమయ్యి ఆ శిలకు ఆ యోగం పట్టింది చూడండి.
అవును.
ఇవాళ బాలరాముడు ఆ యొక్క కృష్ణశిలకు నాకు తెలిసి ఏ గంధర్వుడో మహర్షో శాపానువాసంగా ఆ రాయి రూపంలో ఉండుంటాడు. అక్కడ అహల్యని ఎక్కడైతే శాప విమోచన కలిగించాడో ఆ శిలకు కూడా శాప విమోచనమయ్యి తన రూపంగా తాను ప్రతిష్ఠించుకున్నాడని చెప్పి నేను అనుకుంటున్నాను. అది రామనామం యొక్క ప్రత్యక్షం. అలాగే రాముని చూసిన అందరూ కూడా మనకి అగస్త్య మహర్షి చెప్తారు. అగస్త్య మహర్షి రాముని చూసినప్పుడు ఒక విభిన్నమైనటువంటి సంతోషానికి లోనయ్యాడట. అలాగే అడవులకు వెళ్ళినప్పుడు మొట్టమొదట భరద్వాజ మహర్షిని రాముల వారు కలవడం జరిగింది. అక్కడ కూడా భరద్వాజ మహర్షి చెప్పినప్పుడు కూడా రాముల వారిని చూడంగానే లేచి నిలబడాలా లేచి నిలబడి నమస్కరించాలా అన్నంత భావన. అలాగే జమదగ్ని మహర్షి, ఈ విధంగా మనం చూసుకుంటే గొప్ప గొప్ప యోగులు, పుంగవులు, మహర్షులు కూడా ఆయన్ని చూసినప్పుడు అదొక రకమైనటువంటి అనుభూతిని పొందారండి. అందుకే అయోధ్య ప్రజలు దాదాపు కొన్ని మైళ్ళు నడిచారట ఆయన వెనక. మేము రాజ్యంలో ఉండము, రాముడు లేని రాజ్యము అది రాజ్యము కాదు, అది సాక్షాత్తు శ్మశానంతో లెక్క అన్నట్టుగా భావన వాళ్ళకి. రాముడు లేని చోటు అది సుభిక్షం కాదు, రాముడు లేని ప్రాంతము సస్యశ్యామలం కాదు, రామ పాదము నడవని చోటు అది పుణ్యస్థలం కాదు అన్న భావంతో ఏడుస్తూ రాముడు వెళ్ళిపోతున్నాడని చెప్పి ఏడుస్తూ ఏడుస్తూ వెళ్తే అప్పుడన్నట పితృవాక్య పరిపాలనకు మాత్రమే నన్ను అడవులకు వెళ్ళమన్నారు, మిమ్మల్ని తీసుకెళ్ళమనలే. ఒకవేళ నా తండ్రి గారు గనక ఆజ్ఞలో ప్రజలతో సహా అన్నట్లయితే మిమ్మల్ని అందరినీ తీసుకెళ్ళేవాడిని. ఇప్పుడు గనక నేను తీసుకువెళ్ళిపోతే ప్రజలని నా తండ్రికి దూరం చేసినట్టుగా ఉంటుంది. ప్రజలకు దూరమైన నా తండ్రి ఎలా ఉంటాడు? ప్రజలు లేని రాజ్యము అది రాజ్యం కాదు, ప్రజలు లేని సుఖం అది సుఖం కాదు. కాబట్టి మీరంతా వెనుదిరిగి వెళ్ళవలసిందే అని చెప్పి ఆజ్ఞనిచ్చి అక్కడ కూడా ఓ 10 మందిని వెనకేసుకెళ్ళచ్చు కదా, అడవుల్లో చెట్లు కొట్టాలి, ఒక ఇల్లు నిర్మించాలి, మరి ఒక 10 మంది పరిచారకులు ఉంటే మంచి హ్యాపీగా ఉంటుంది కదా. ఎప్పుడూ అలా అనుకోలేదండి రామయ్య. అందుకే రామయ్య తండ్రి రామయ్య తండ్రి అని ఒక పాట ఉంది మనకి. ఇవన్నీ కూడా ఈ కవులంతా కూడా రాసిన రచయితలంతా కూడా వాల్మీకి మహర్షి అనుభవించి రాసిన రామాయణం కూడా ప్రతి పదము రాముడు ఆ అక్షరంలో నిలబడ్డాడా అన్నంత విశేషతను సంతరించుకుంటుంది. అందుకే వింటే రామాయణం వినాలండి, అంతే.
అవును. అలాగే అన్నదమ్ముల సంబంధానికి సంబంధించి కూడా మనం రామాయణాన్ని చాలా ఉదాహరణగా చెబుతూ ఉంటాం. ఈ రోజుల్లో ఇంట్లో ఉన్న అన్నదమ్ములైనా సరే, వాళ్ళు 10వ తరగతి వరకు చదువుకునే వాళ్ళైనా సరే ఒకరికొకరు పడట్లేదు, ఒకరికొకరు మాట్లాడుకోకుండా అలానే పెరుగుతూ పెద్దవుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. కానీ ఆ రోజుల్లోనే అన్నతో ఒకరు అడవులకు పోయారు, అన్న లేడని చెప్పి అన్న పాదుకులను పెట్టి మరీ రాజ్యాన్ని ఏలిన వాళ్ళు మరొకరు. ఏంటి అసలు లక్ష్మణ భరత శత్రుఘ్నుల గురించి ఏ రకంగా చెబుతారు?
మొట్టమొదట మనం పరిగణలోకి తీసుకోవాల్సింది దశరథ మహారాజు పెంపకం అండి. ఆయన 60,000 సంవత్సరాలు సంతానం కలగక అలమటించి ఉన్నాడు ఆయన. అంటే ఎంత దుఃఖపడి ఉంటాడో, ఎందుకంటే రాజ్యభారాన్ని అప్పచెప్పాలి అంటే ఎవరో ఒకరు కావాలి ఆయనకి. అటువంటి సందర్భంలో వశిష్ఠ మహర్షి ఇచ్చినటువంటి ఒక మంచి సూచన, ఈ యజ్ఞయాగాల వల్ల అవుతుందా, యాగం చేస్తే ఉద్యోగం వస్తుందా, యాగం చేస్తే పిల్లలు పుడతారా, యాగం చేస్తే ఇంకోటి అవుతుందా అని చెప్పి కొంతమంది వక్రీకరించే భావనకు యాగము ఎంత గొప్పదో దాని నిర్వచనం చెప్పినటువంటి సుప్రసిద్ధమైనటువంటి పురాణము జరిగిన కథ రామయ్య తండ్రి అండి.
రామ్
ఎందుకంటే సాక్షాత్తు ఆయన జన్మించాలన్న యాగం వల్లే జన్మించాడు, పుత్రకామేశి యాగం.
పుత్రకామేష్టి.
పుత్రకామేశి యాగాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం, దశరథ మహారాజు భక్తిపూర్వకంగా ఆ యజ్ఞప్రసాదాన్ని భార్యలకు ఇవ్వడం, అది కూడా యజ్ఞప్రసాదం ఒకటిగా వచ్చిందండి. యాక్చువల్గా ఆయన 4 గిన్నెల్లో తెచ్చిస్తే ఎంతవరకు ఫలితం ఉండేదో నాకు తెలియదు, కానీ ఒకే పాత్రనిచ్చి సమానంగా పంచుకోమని చెప్పాడు ఆయన యజ్ఞపురుషుడు. సమానంగా పంచడం అంటే ఒకటిని 4 భాగాలు చేశారు. మొట్టమొదటి అర్ధభాగం సగం కౌశల్యాదేవికి, ఆ మిగిలిన దాంట్లో సగం ఎవరికి,
కై
సౌమిత్రి, సుమిత్రకి, అలాగే కైకేయి, కైకేయికి మిగిలిన దాంట్లో మిగిలిన భాగం, మళ్ళీ కొంచెం మిగిలింది దాన్ని మళ్ళీ నాలుగో భాగం, నాలుగో భాగాన్ని మూడో భార్యకి ఇచ్చారు, అంటే సౌమిత్రికి ఇచ్చారు.
ఓకే.
కాబట్టి ఇద్దరు పుట్టారన్నమాట, శత్రుఘ్నుడు లక్ష్మణుడు. సో రాముడు భరతుడు విడివిడిగా ఒక్కొక్కళ్ళకు పుట్టారు, లక్ష్మణ శత్రుఘ్నులు అన్నదమ్ములు సొంతంగా ఒకళ్ళకు పుట్టిన వాళ్ళు. సో ఇప్పుడు 4 భాగాలు అయిపోయింది, ఒకటి 4 చేశారండి. ఇక్కడ రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురైనా ఒకటే అని భావించాలి మనం, ఒక వరప్రసాదమే.
అవును
అలాగే శంకుచక్రాలు చెప్తూ ఉంటారు మనకి, శేషుడు ఇక్కడ లక్ష్మణుడుగా వచ్చేసాడు. ఎక్కడైతే వైకుంఠంలో విష్ణుమూర్తి పాలసముద్రంలో హాయిగా లక్ష్మీదేవి పాదాలను నొక్కుతూ ఉంటే ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ప్రపంచాన్నంతా పరిపాలిస్తూ ఉంటాడు ఆయన మనోనేత్రంతో. అటువంటి సందర్భంలో పడుకున్నది శేషుడి మీద, శేషుడే లక్ష్మణుడు. ఇప్పుడు విష్ణుమూర్తి వచ్చాడంటే మిగిలిన వాళ్ళంతా ఖాళీగా అక్కడ ఉంటారు, ఎలా ఉంటారు, ఉండరు.
అవును.
కాబట్టి శేషుడు ఇక్కడ లక్ష్మణుడు, కృష్ణావతారంలో బలరాముడు. చూడండి అక్కడ కూడా వదిలిపెట్టల, బలరాముడిగా వచ్చాడు. శంకుచక్రాలు భరతశత్రుఘ్నులు, అంటే ఆ 4 కంపల్సరీ ఆయనకి, ఆ నలుగురు కంపల్సరీ. అంటే తను తన ఆయుధాలు, తను నిద్రించేటువంటి సుఖించేటువంటి ఆసనము శేషుడు. సో ఈ 4 కూడా మీకు చూడండి, శంకు చక్రాలు అప్పుడప్పుడు చక్రాన్ని ప్రయోగిస్తే లేదా శంకుని ప్రయోగిస్తే వెళ్తాయి వస్తాయి, కానీ శేషుడు వెళ్ళడు. అందుకే లక్ష్మణుడు ఎప్పుడు వదిలిపెట్టల, అడవులకు వెళ్ళినప్పుడు కూడా లక్ష్మణుడు స్వామివారితోనే ఉన్నాడు. కాబట్టి ఆ భావాన్ని తీసుకుంటే, రెండవది ఇక ధర్మాన్ని విషయానికి వచ్చేసరికి అసలు అన్నదమ్ముల అనుబంధము, పితృవాక్య పరిపాలన, మాతృ సంరక్షణ, ప్రజాపాలన, ధర్మావిరోధ కార్యక్రమాలు నిర్వహించకపోవడం, పాతివ్రత్యాన్ని పాటించడం, గురు ఆజ్ఞని పాటించడం, అలాగే మహర్షుల ఆజ్ఞని పాటించడం, పెద్దల్ని గౌరవించడం, అలాగే శత్రువుని కూడా క్షమించడం, విభీషణుడు వచ్చాడండి, పాదాలు పట్టున్నాడు.
అవును. అవును.
వామ్మో వీడు వచ్చాడు, మరి రావణాసురుడు తమ్ముడు, మరి వీడొస్తే మనకి ఏమైనా ఇబ్బంది అవుద్దామని అనుమానం తలెత్తకుండా శరణాగతి వచ్చిన వాణ్ణి రక్షించడం ఎంత గొప్ప భావాలండి, ఎంత గొప్ప గుణాలు. అలా చూస్తే అన్నదమ్ముల విషయంలో మాత్రము, అందుకే మనకి పురాణాలు ఇతిహాసాలు అని మనం చెప్పుకున్నప్పుడు వాటిని విని ఒక సినిమాలో చెప్తాడు, రామాయణం చూసి రావణాసురుడు సీతమ్మను ఎట్లా ఎత్తుకుపోవాలో అది నేర్చుకున్నారు, అలాగే భారతం చూసి కథలో ఆడవాళ్ళ చీరలు ఎట్లా గుంజాలో నేర్చుకున్నారు. కానీ వెధవలు రాముడు ఎలా ధర్మాన్ని పరిపాలించాడో పాటించాడో, కృష్ణుడు ఎట్లా లీల చూపించాడో, కృష్ణుడు ఏమి గురుబోధన చేశాడో, ఈ రెండు మన వాళ్ళు గ్రహించలేకపోతున్నారని ఒక సినిమాలో ఏదో చెప్పారు.
అవును.
అయితే యాక్చువల్ పురాణాలు చదివిన మాకు తెలుస్తాయి, కానీ మరి సామాన్యులకి సినిమాల్లో ఏం తెలియాలిగా. కనీసం అది తెలుసుకోకుండా ఈరోజు అన్నదమ్ములు విడిపోవడం, అన్నదమ్ములు కొట్టుకోవడం, అలాగే ఆడవాళ్ళని హింసించడం,